ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున BlessingsInChrist team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, విశ్వాసంలో ముందుకు కొనసాగండి, ప్రతి అవసరత నిమిత్తమై దేవుని మీదే ఆధారపడడానికి ప్రయత్నం చేయండి. ఆయన మీ ప్రతి అవసరతను తీర్చి మీ యొక్క జీవితాలను ఇంకను ఆశీర్వాదకరముగాను ఇంకను దీవెనకరముగాను ముందుకు నడిపించడానికి ఆయన సంసిద్ధుడై ఉంటున్నాడు. ఒక ప్రశ్నను మిమ్మల్ని అడగాలి, రాయి గొప్పదా లేక జీవము కలిగిన దేవుడు గొప్పవాడా అంటే ప్రతి ఒక్కరూ చెప్పే సమాధానము జీవము కలిగిన దేవుడే గొప్పవాడని. అదే విధముగా పాపము జరిగే చోటు పవిత్రమైనదా లేక ఎటువంటి పాపము లేని చోటు పవిత్రమైనదా అని అడిగితే అప్పుడు కూడా ఎటువంటి పాపము లేని చోటే చాలా పవిత్రమైనదని సమాధానం ఇస్తూ ఉంటారు. ఈ యొక్క మాటల్ని నేను ఈరోజు ఎందుకు ఈ విధంగా ప్రస్తావిస్తున్నాను అంటే, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్త 12వ అధ్యాయము 6వ వచనంలో ఒక చక్కని మాటని బోధిస్తూ ఉంటున్నారు. అదేమిటంటే, దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని వారితో చెప్పాను. హల్లెలూయా! ఎంత గొప్ప మాట కదండి. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క మాటని ఆ యొక్క ప్రజలందరితో కూడా సెలవిస్తూ ఉంటున్నారు, చెప్తూ ఉంటున్నారు అని మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూ ప్రపంచంలోనికి వచ్చి కేవలం 33.5 సంవత్సరాలే తన యొక్క ప్రయాణాన్ని కొనసాగించాడు. అందులో 30 సంవత్సరములు తన యొక్క తల్లిదండ్రుల దగ్గర తన యొక్క వృత్తిని కొనసాగిస్తూ ఉంటూ ఉన్నాడు. మిగిలిన 3.5 సంవత్సరాలు దేవుని యొక్క పరిచర్యలోను, దేవుని యొక్క రాజ్య సువార్తలోను అనేక మందికి సువార్తను ప్రకటించే పనిలో ముందుకు కొనసాగుతున్నాడు. ఆ యొక్క ప్రయాణంలో అనేకమైన ప్రాంతాలను, అనేకమైన పట్టణాలను దర్శించి ఆ యొక్క రాజ్య సువార్తలోనికి అనేక మందిని నడిపించడానికి ఆయన తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటున్నాడు. ఒకానొక సందర్భంలో ఆయన విశ్రాంతి దినమున పంట చేలల్లో బడి వెళుతూ సువార్తను ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క సందర్భంలో అతనితో పాటు ఉంటున్న అతని యొక్క శిష్యులందరూ కూడా ఆకలి కొని ఆ యొక్క పంట చేలలో నుండి కొంత ఆహారాన్ని తీసి భుజిస్తూ ఉంటున్నారు. దీన్ని గమనించిన పరిసయ్యులు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి, అయ్యా, విశ్రాంతి దినమున వారు ఈ విధంగా చేస్తున్నారు, ఇది ఎంతవరకు సమంజసం, ఇది ఖచ్చితమా కాదా అని ప్రశ్నల్ని సంధిస్తూ ఉంటున్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఒకే ఒక మాట చెప్తున్నాడు, మీరు పాత నిబంధన గ్రంథాన్ని చదవలేదా? ఆనాడు దావీదు ఆకలి కొనినప్పుడు దేవుని యొక్క మందస్సములో ఆ యొక్క యాజకులు మాత్రమే తినవలసిన ఆహారము అతనితో పాటు అతని యొక్క సేవకులు కూడా భుజిస్తూ ఉంటున్నారు. అదే విధముగా చాలా మంది యాజకులు కూడా విశ్రాంతి దినమున ఆ యొక్క పరిశుద్ధ దినాన్ని ఉల్లంఘించి ఇంకను నిర్దోషులుగానే చలామణి అవుతున్నారు. దానికి ముందు సమాధానం చెప్పండి అని యేసుక్రీస్తు ప్రభు వారు వారికి తిరుగు ప్రశ్నలు వేస్తూ ఉంటున్నారు. దానికి వారు నెమ్మది అయిపోయి వారి యొక్క పనుల్లో వారు నిమగ్నమై ఉంటూ ఉంటున్నారు. ఆ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట, దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని తన్ను గురించి తాను సాక్ష్యం ఇచ్చుకుంటున్నాడు. ఇక్కడ మనం పరిశీలించినట్లయితే ఎందుకు దేవాలయము కంటే యేసుక్రీస్తు గొప్పవాడు, ఎందుకు తన్ని తాను దేవాలయంతో పోల్చుకున్నాడు అని మనం పరిశీలించినట్లయితే మూడు విషయాలను మనం గమనించాలి. మొదటిగా, దేవాలయం అనేది రాతి చేత కట్టబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శరీరాన్ని, తన యొక్క దేహాన్ని దేవుని యొక్క దేవాలయముగా చెప్తూ ఉంటూ ఉన్నాడు. రెండవదిగా, దేవాలయంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రవేశం లేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారి దగ్గర ప్రతి ఒక్కరూ రండని ఆయన ఆహ్వానిస్తున్నాడు. మూడవదిగా, దేవాలయంలో అపవిత్రత జరిగింది. కానీ యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి అపవిత్రత లేదు, ఎటువంటి నేరము లేదని రుజువు చేయబడుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటిగా దేవాలయము రాతి చేత కట్టబడింది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క దేహమునే దేవాలయముగా మలుచుకుంటూ ఉన్నాడు. దేవుని యొక్క మందిరమును చూసి వారికి వారే అతిశయించుకుంటూ ఉండేవారు. ఈ యొక్క దేవాలయము చాలా గొప్పగా కట్టబడింది. ఈ యొక్క దేవాలయము రాతి చేతను, ఆ యొక్క రాతి పలకల చేతను చాలా సుందరముగాను, చాలా అందముగాను, ఎంతో వైభవంగా కట్టబడిందని దాని గురించి గొప్పలు పోతూ ఈ యొక్క దేవాలయము ఉండడము మనకి చాలా గొప్పది అని చెప్పేసి వారికి వారే దేవాలయాన్ని గొప్పగా చేసుకుంటున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు సెలవిస్తూ ఉంటున్నారు, అయ్యా అది రాతి చేత కట్టబడింది, అది మనుషులు కడుతున్నారు, కానీ సజీవ యాగముగా నా యొక్క శరీరాన్ని నేను దేవాలయంగా అప్పగించుకుంటున్నాను. మీరందరూ రాతి చేత కట్టబడిన వాటికంటే మనుష్య రూపములో ఈ భూ ప్రపంచంలోనికి వచ్చి సర్వ మానవాళి పాపము నిమిత్తమే మరణమైన నన్ను జ్ఞాపకము చేసుకొనుడని ఆయన స్పష్టంగా చెప్తున్నాడు. అవును, నేటి కాలంలో రాళ్ళకి రప్పలకి ఉన్న ప్రాధాన్యత మనుషులకి ఇవ్వటం లేదు. రాళ్ళకి రప్పలకి ఉన్న ప్రాముఖ్యత జీవం కలిగిన దేవునికి ఇవ్వటం లేదు. నేడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు అన్య జన క్రాంతంలో ఇంకను నీ యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటున్నావా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు తన యొక్క శరీరాన్ని బలిగా అర్పించుకొని తను కలువరి సిలువలో రక్తాన్ని చిందించి నీ కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు, నిన్ను పిలుస్తూ ఉన్నాడు, నీ యొక్క జీవితాన్ని మారుస్తాను అంటూ ఉన్నాడు. ఆ యొక్క రాతి కంటే, రాతి చేత కట్టబడిన దేవాలయము కంటే దేవుడు మనకి గొప్పవాడు, యేసుక్రీస్తు ప్రభువారు మనకి గొప్పవాడని ఆయన్ని గుర్తిద్దాం. ఆయన చెప్పిన ప్రకారంగా మనం కొనసాగుదాం. రెండవదిగా, దేవాలయంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రవేశము లేదు. ఆనాడు పాత నిబంధన గ్రంథంలో మోషే కాలంలో ఆ యొక్క యాజకులు లేకపోతే కొంతమందికి మాత్రమే ఆ యొక్క పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశం ఉంటూ ఉండేది. మిగిలిన వారందరూ కూడా ఆవరణ ప్రాంతంలోనే ఉండి వారు దేవుణ్ణి ఆరాధించవచ్చు, వారు దేవుణ్ణి మహింపరచవచ్చు అని ఒక నియమ నిబంధనలు ఉంటున్నాయి. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు వాటన్నిటిని కూడా పటాపంచలు చేసి ప్రతి ఒక్కరిని జాతి, కుల, మతము ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. ఆయన తన దగ్గరికి చేర్చుకొని వారి యొక్క జీవితాలను మార్చి వారి యొక్క బ్రతుకులను చక్కబరచడానికి ఆయన సంసిద్ధుడిగా పిలుస్తూ ఉన్నాడు. ఆయన కలువరి శిలువలో రక్తాన్ని చిందించి నీ నా మనందరి పాపముల నిమిత్తమై బలిగా అర్పించబడ్డాడు. మరలా తిరిగి రావడానికి సంసిద్ధుడిగా ఉంటూ ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా నిన్ను అణగారమైన స్థితిలో చూస్తున్నారా? ఎవరు నిన్ను పట్టించుకోవటం లేదా? కొన్ని కొన్ని ప్రదేశాల్లో నిన్ను ఆహ్వానించటం లేదా? అయితే నా యేసయ్య పిలుస్తూ ఉన్నాడు, ప్రయాసపడి భారం మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతునని ఆయన ఆల్టర్ కాల్ ఇస్తూ ఉన్నాడు. మనందరము కూడా ఆయన చెంతకు చేరిపోదాం. ఆయనలో మనం ముందుకు సాగి మన యొక్క జీవితాలను చక్కబరుచుకుందాం. మూడోదిగా చూస్తే దేవాలయంలో అపవిత్రత జరిగింది, కానీ యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదు, ఎటువంటి అపవిత్రత లేదు, ఎటువంటి నేరము లేదని చాలా మంది చేత రుజువు చేయబడింది. అది సత్యము అని నిర్ధారించబడుతుంది. పాత నిబంధన కాలంలో అనేక మంది రాజులు దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క దేవాలయంలో అన్య విగ్రహాలను ఏర్పాటు చేసుకొని అన్య విగ్రహాలకి ఎక్కువగా ఆస్కారం చూపిస్తూ అక్రమమైన అపవిత్రత అయిన కార్యాలు వాళ్ళు కొనసాగిస్తున్నారు. కానీ యేసుక్రీస్తులో ఎటువంటి పాపము లేదని, ఎటువంటి నేరము లేదని, ఎటువంటి అపవిత్రత లేదని ఆ యొక్క పిలాతు కూడా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. అటువంటి గొప్ప యేసయ్యని మనందరం కలిగి ఉంటే మన యొక్క జీవితాలు కూడా మార్చబడతాయి. కాబట్టి దేవాలయము కంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మనందరము ఆయన్ని ప్రేమిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ, ఆయన్ని మన యొక్క హృదయాల్లోనికి ఆహ్వానిద్దాం. ఆయన మన బ్రతుకులను చక్కదిద్ది మన యొక్క జీవితాల్లో ఆయన తోడుండి నడిపించడానికి సంసిద్ధుడై ఉంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవ, నీకు వందనాలు. అవును ప్రభువా, దేవాలయము కంటే గొప్పవాడవు నీవు, నీవు చాలా పవిత్రుడవు ప్రభువా. నీలో ఎటువంటి పాపము లేదని రుజువు చేయబడుతుంది. నిన్ను విడిచిపెట్టి మా ఇష్టానుసారంగా మా యొక్క జీవితాలను కొనసాగిస్తున్నాం. మాలో పాపం ఉన్నది, మాలో అపవిత్రత ఉన్నది, మాలో అనేకమైన ఈ లోకానుసారమైన జీవితాలతో మేము కొట్టుమిట్టాడుతున్నాం. నీ విలువైన రక్తము చేత నన్ను మమ్మల్ని శుద్ధులుగా చేసి దేవాలయము కంటే సజీవుడిగా తిరిగి లేచిన నీవే గొప్పవాడవని నిన్నే మేము నమ్ముకొని నీలో కొనసాగి నీలో ఫలించడానికి సహాయం చేయమని, నీ హస్తము నీ ఆత్మ ప్రతి ఒక్క బిడ్డ మీద తోడుగా ఉండి సహాయం చేసి నడిపించమని చిన్న ప్రార్థన యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి గోజాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.